తమ్ముడు తింటావా?
అన్న ఇంకొకటి అంటే ఇవ్వండి మా చెల్లి.
ఇంకోటి కావాలా? తెస్తాను, ఉంటా ఇక్కడ. ఆ? ఆ. తెస్తాను, ఉంది ఇక్కడ.
వెళ్ళు. అన్నా, మాది ఒక వీడియో తీస్తావన్నా?
ఉమ్. ఏ తీయాలి చెప్పండి, తీస్తాను.
అంటే మా అమ్మగారికి బ్రెయిన్ స్ట్రోక్ వచ్చి ప్యారలైజ్ అయిందన్న.
ఉమ్.
మా ఫాదర్ హ్యాండిక్యాప్.
ఉమ్.
మా సొంతూరు విజయవాడ.
ఉమ్.
మేము అప్పుల పాలైపోయి దువ్వాడలో ఉంటున్నాము.
ఎక్కడ ఉంటున్నారు?
దువ్వాడ.
ఆ.
నాకు ఇద్దరు చెల్లెళ్ళు, ఒక తమ్ముడు. మమ్మల్ని చూసేయడానికి ఎవరూ లేరు.
ఉమ్.
నాకు సాయం ఏం చేస్తారేమో అని వీడియో తీయమని.
ఓకే తమ్ముడు, తీస్తాను. మళ్ళీ కాంటాక్ట్ అవుతాను నేను, ఓకేనా? ఫోన్ చేస్తాను, ఎత్తండి, అలాగేనా?
ఆ.
ఓకే, బాయ్. అయితే తినండి, జాగ్రత్త.